Welcome back to our J H T V channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా ఎట్టకేలకు చావా మూవీ తెలుగులోకి డబ్బింగ్ చేయడానికి రంగం సిద్ధం చేశారు. అంతకుముందు చావా సినిమా మరాఠీ మూవీ అయినటువంటి చావా సినిమా బాలీవుడ్లో రిలీజ్ అయ్యి పద్నాలుగో తారీఖున రిలీజ్ అయ్యి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున ప్రకంపనలు సృష్టిస్తుంది. ఈ యొక్క మూవీ భారతదేశం మొత్తం మీద దాదాపు ఫస్ట్ వీక్లో నాలుగు వందల పన్నెండు కోట్ల దాకా వసూలు చేసి రికార్డు వసూలుని సృష్టిస్తుంది Chhaava movie. Chhaava movie Chhatrapati Shivaji Maharaj యొక్క కుమారుడైనటువంటి సంభాజీ మహారాజు యొక్క గాథగా వచ్చినటువంటి ఈ యొక్క మూవీ నార్త్లోనైతే అసలుకి ప్రేక్షకుల్ని ఎలా కనెక్ట్ అయిందంటే వాళ్ళ యొక్క హృదయ హృదయాలను హత్తుకునే విధంగా ఈ యొక్క మూవీ కనెక్ట్ కావడం జరిగింది. అంతటి కనెక్ట్ అయినటువంటి ఈ మూవీ దాదాపు బాలీవుడ్లో మంచి వసూలు సాధిస్తూ బాలీవుడ్లో రిలీజ్ చేసే ముందే మన యొక్క తెలుగులో కూడా రిలీజ్ చేయడానికి చాలామంది నిర్మాతలని అప్రోచ్ చే అప్రోచ్ అయినటువంటి నిర్మాతలు అప్పుడు ఆ మూవీని వీళ్ళు కొనుక్కోపోవడం జరిగింది. తర్వాత అసలుకి ఈ యొక్క చావా మూవీ దాదాపు పుష్ప మూవీ రిలీజ్ అయినప్పుడే దాదాపు అప్పుడే రిలీజ్ కావాల్సినటువంటి విషయం. కానీ అప్పుడు పుష్ప వల్ల ఇంతటి గాథ అంటే ఇంతటి మహోత్తరమైనటువంటి కథ ఉన్నటువంటి గుండెలకు హత్తుకుండేటువంటి కథ, చరిత్రలో మాసిపోయినటువంటి కథను వెలకతీసి ప్రేక్షకుల ముందు ఉంచినటువంటి డైరెక్టర్, స్టార్ డైరెక్టర్గా ఎదిగినటువంటి విక్కీ కౌశల్ హీరోగా నటించినటువంటి మూవీలో మూవీకి డైరెక్టర్ వహించినటువంటి లక్ష్మణ్ ఉటేకర్ ఈ యొక్క మూవీకి డైరెక్షన్ వహించడం జరిగింది. ఈ యొక్క డైరెక్షన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే అసలుకి సంభాజీ మహారాజుని మహారాజు యొక్క చరిత్ర అలా ఉంచితే ఈ సంభాజీ మహారాజు విక్కీ కౌశల్కి ఆవహించినట్లుగా విక్కీ కౌశల్ ఈ మూవీలో నటించడం అనేటువంటిది మామూలు విషయం కాదు. అంతటి యోధుడిగా యోధుడి కథ చెప్పేటప్పుడు ఆ యొక్క మూవీ అసలుకి విక్కీ కౌశల్ ఆ యొక్క పాత్రలో పరకాయ ప్రవేశం చేసినట్లు ఆ పాత్రని ఓనుగా ఆవహించుకొని మ్యాక్సిమం ఉన్నటువంటి సీన్లు మొత్తాన్ని డైరెక్టర్ డైరెక్టర్ ఒక సీన్ చెప్పే సమయానికి ఆ యొక్క సీన్ని డబుల్గా చేసి, డబుల్ అంటే రెట్టింపు అవుట్పుట్ ఇచ్చి స్వతహాగా చేసినటువంటి విక్కీ కౌశల్ ఈ యొక్క సంభాజీ మహారాజు అతని యొక్క ఒంట్లో పూనకం వచ్చినట్లుగా నటించడం వల్ల ఈ యొక్క మూవీ అసలుకి మామూలుగా లేదు అని కూడా చూసినటువంటి ప్రేక్షకులు మొత్తము నార్త్లోనైతే అసలుకి హరహర మహాదేవ సంభాజీ మహారాజ్ జై బోలో జై భవానీ అనేటువంటి యొక్క నినాదాలతో జనాలు ఒక రకంగా పిచ్చెక్కిపోతున్నారు ఈ యొక్క మూవీని చూసినటువంటి వాళ్ళు. అంతటి మూవీని తెలుగులో రిలీజ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో చాలామంది నిర్మాతలు అడిగినప్పుడు అప్పట్లో మూవీని తీసుకోపోవటము, మరియు ఇప్పుడు హిట్ అయ్యేసరికి నిర్మాతలు క్యూ కట్టి ఈ యొక్క మూవీని తీసుకోవాలని యొక్క డైరెక్టర్ లక్ష్మణ్ ఉటేకర్ని మరియు యొక్క నిర్మాతల్ని అప్రోచ్ కావటము, వాళ్ళు చాలామంది మన యొక్క నిర్మాతలైనటువంటి అగ్ర సంస్థలైనటువంటి గీతా ఆర్ట్ సంస్థ వాళ్ళు మరియు మైత్రి మూవీస్ వాళ్ళు, దాని తర్వాత ఇంకా చాలామంది మూవీస్ వాళ్ళు, మూవీ నిర్మాతలు ఈ మూవీ కోసము పోటీపడి మరి ఈ యొక్క మూవీని తీసుకోవాలని పోటీ పడటం జరిగింది. ఈ పోటీలో చివరాఖరికి గీతా ఆర్ట్ ఈ యొక్క మూవీని దక్కించుకోవడం జరిగింది. మరియు ఈ యొక్క మూవీకి ఎంత మోస్తారు వీళ్ళు దక్కించుకున్నారు అనేటువంటిది క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా సరే సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి తెలుగులో దమ్ముంటే తెలుగులో రిలీజ్ చేయండి, తెలుగులో ఈ యొక్క మూవీని పెట్టి తీయండి అని చాలామంది కూడా ఈ యొక్క సవాలు విసిరినట్టుగా కూడా చేశారనమాట. ఇవన్నీ ఆ పక్కన ఉంచితే ఈ యొక్క మూవీ ఎవరు రీమేక్ చేయడానికి సాహసం చేయకపోగా డైరెక్ట్గా విక్కీ కౌశల్నే మళ్ళా హీరోగా తీసుకొస్తూ ఈ యొక్క మూవీని జస్ట్ డబ్బింగ్ ఇచ్చి మూవీని రిలీజ్ చేయాలని కూడా అగ్ర నిర్మాతలైనటువంటి అల్లు అరవింద్ సంస్థ వాళ్ళే తీసుకున్నారని మనకు సమాచారం అన్నమాట. అధికారికంగా కూడా రావటం జరిగింది. ఈ యొక్క మూవీ దాదాపు ఫిబ్రవరి ఫినిష్ చేసుకున్న తర్వాత మార్చి ఏడవ తారీఖున ఈ మూవీని తెలుగులో రిలీజ్ చేయడానికి రంగం సిద్ధం చేశారు. ఆ లోపల ఈ మూవీకి సంబంధించినటువంటి చారిత్రాత్మకమైనటువంటి డైలాగ్స్ హిందీలో ఒక్కొక్క డైలాగు ఒక్కొక్క తోటాగా పేలటంతో అసలుకి అక్కడ చూసినటువంటి డైలాగు డెలివరీ కానీ, అక్కడ ఔరంగజేబు దాదాపు సంభాజీ మహారాజుని పెట్టేటువంటి హింసలకు అసలు తట్టుకోలేకపోతున్నటువంటి నార్త్ ప్రేక్షకులు ఇప్పుడు మన యొక్క తెలుగు ప్రేక్షకుల యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అనేటువంటిది కూడా మనము చూడవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తెలుగు ప్రేక్షకులు కూడా మంచి మంచి దేశభక్తి కలిగినటువంటి మరియు ఎంతో పేట్రియాటిక్ భావాలు కలిగినటువంటి భావాల జాలలతో ఉన్నటువంటి మన వాళ్ళకి ఎలా కనెక్ట్ అవుతుంది అనేటువంటిది చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అంతటి చారిత్రకమైనటువంటి మూవీస్ తెలుగు ప్రేక్షకులకి కొత్త ఏమి కాదు. మరియు ఈ యొక్క మూవీ కూడా ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేటువంటిది ఎటువంటి డౌటే లేదన్నమాట. ఒక రేంజ్లో హత్తుకుని గుండెలు హత్తుకునే విధంగా కూడా ఈ యొక్క మూవీని వీళ్ళు ఆవ ఆవగించుకోవటము హండ్రెడ్ పర్సెంట్ పక్కా అని మనకి తెలుస్తుందన్నమాట. ఇంకా చూసినట్లయితే ఈ యొక్క మూవీలో ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే రష్మిక మందన, పుష్పతో పాన్ ఇండియా రేంజ్కి వెళ్ళిపోయినటువంటి రష్మిక మందన నక్కతోక తిట్టుకున్నట్లుగా బై ఒక బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత ఇంకొక బ్లాక్ బ్లాక్ బస్టర్ పట్టడం అనేటువంటిది మామూలు విషయం కాదు. రష్మిక మందన సంభాజీ మహారాజ్ యొక్క మహానుభావుడు యొక్క భార్య అయినటువంటి యేసుభాయ్ భోన్స్లే యొక్క భార్యగా నటించినటువంటి రష్మిక మందన ఈ మూవీలో కూడా జీవించిందనమాట. అంతటి పాత్ర పోషించినటువంటి రష్మిక మందన కూడా ఈ యొక్క మూవీకి ఒక బిగ్ అడ్వర్టైజ్మెంట్ మరియు బిగ్ అసెట్గా మనం చెప్పవచ్చు. ఇంకా ఈ హీరోగా చెప్పవలసినటువంటి అసలు విక్కీ కౌశల్ యొక్క మూవీకి దాదాపు అతను చేసినటువంటి యాక్షన్ ఫీట్స్ అన్నీ చూసినట్లయితే మ్యాక్సిమం డూప్ లేకుండా ఈ గుర్రపు స్వారీలు కానీ మరియు యుద్ధ స్వారీలు కానీ మరియు అతను చేసినటువంటి కత్తి సాములు కానీ డైరెక్ట్గా ఎన్నో సంవత్సరం ఎన్నో నెలల పాటు శ్రమించి ఒక పర్ఫెక్ట్ అవుట్పుట్ కోసము అతను పడ్డటువంటి కష్టము సినిమాలో మామూలుగా కనిపించదన్నమాట. దాదాపు సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా ఈ ఇంకా ఆ యొక్క ఈ ఇంకా ఆ యొక్క పుల్లు గడ్డము మరియు ఆ గెటప్లో ఉండటం వల్ల అసలుకి ఆ యొక్క మూవీ ఆ యొక్క సీన్స్ నుంచి బయటికి రావడానికే దాదాపు ఒక పదిహేను రోజులు పట్టిందన్నమాట విక్కీ కౌశల్కి. ఇంకా చేసేది ఏం లేక చివరాఖరికి అతను పెంచుకున్నటువంటి గడ్డాన్ని తీసి మళ్ళా జనరల్గా మారటం జరిగింది. అంటే ఆ గడ్డం ఉన్నంతసేపు ఇంకా సంభాజీ మహారాజ్ ఆ యొక్క ఆయన యొక్క శరీరం ఆహ్వానించి ఆవహించినట్లుగా ఆ కోణంలోనే అతను ఉండటం వల్ల ఆ యొక్క ఆ యొక్క క్యారెక్టర్ నుంచి బయటికి రావటానికి మరలా పూర్తి స్థాయిలో ఆ యొక్క బియార్డ్ని తొలగించుకొని రావటం వలన ఆయన మామూలు మనిషి కావటం జరిగింది. వెంటనే తీసిన వెంటనే శివాజీ మహారాజు యొక్క స్టాట్యూ దగ్గరికి పోయి ప్రార్థనలు చేసుకొని ఈ యొక్క మూవీ ఇంకా జయప్రదం కావాలని కూడా విక్కీ కౌశల్ కోరుకోవడం జరిగింది. ఏదేమైనా సరే తెలుగులో వస్తున్నటువంటి ఈ మూవీ అఖండమైనటువంటి విజయం సాధించాలని చరిత్రలో అట్టడుగుబడినటువంటి ఈ యొక్క నిజమైనటువంటి నిజాలను బయటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you and all.